ఈ వీడియోలో లోతు భార్య ఎలా ఉప్పు స్తంభంగా మారింది అనే విషయాన్ని మనం తెలుసుకుందామా? లోతు మరియు అతని కుటుంబం సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో నివసిస్తూ ఉంటున్నారు. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో దేవుడు సొదొమ గొమొర్రాలను చూసి వారి యొక్క దుష్టత్వ కారణంగా సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయాలి అని అనుకున్నప్పుడు అదే ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి లోతును అతని కుటుంబాన్ని రక్షించడానికి ఆయన దేవదూతలను పంపాడు. ఆ దేవదూతలు లోతుతో, దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు, కాబట్టి దేవుని కనికరం నీ కుటుంబం మీద ఉంది, నువ్వు ఈ ప్రాంతం నుండి పారిపో, అయితే వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు అని ఆజ్ఞాపిస్తారు. అయితే లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. దీని ఫలితంగా ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఆమె పేరు బైబిల్ గ్రంథంలో లిఖించబడలేదు గాని కొన్ని యూదా సాంప్రదాయాలలో ఆమెను అడో లేదా ఎడిట్ అని పిలుస్తారు. లోతు భార్య ఉప్పు స్తంభంగా మారడానికి గల మొదటి కారణం ఆమె అవిధేయత. ఆమె దేవుని ఆజ్ఞను నేరుగా విస్మరించింది. రెండవదిగా గతం పట్ల అనుబంధం. ఆమె వెనక్కి తిరిగి చూడడం సొదొమ గొమొర్రాలో ఆమె పాత జీవితం పట్ల ఉన్న కోరికను సూచిస్తుంది. దేవుని ఆజ్ఞకు లోబడినటువంటి స్త్రీగా, పాపాన్ని ప్రేమించేటటువంటి స్త్రీగా, స్వేచ్ఛను కోరుకునే స్త్రీగా, లోకాశలతో నిండిన స్త్రీగా ఈమె పరిగణించబడింది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఆమె యొక్క జీవితాన్ని ఒక హెచ్చరికగా ప్రస్తావించారు. ఆమె యొక్క విధేయత తన ప్రాణాన్ని కోల్పోయే విధంగా చేసింది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, దేవుని ఆజ్ఞకు లోబడని మనస్సు, పాపాన్ని ప్రేమించే మనస్సు, స్వేచ్ఛను కోరుకునే మనస్సు, లోకాశలతో నిండిన మనస్సు మనలో గనక ఉంటే ఇప్పుడే దానిని విడిచిపెట్టి దేవునికి ఇష్టలుగా జీవిద్దాం. Praise the Lord.